ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మినప్పప్పు అసలుకి అవసరం లేదు. ఇది ఏం ఇడ్లీనో తెలుసా? సొరకాయ ఇడ్లీ అండి. చాలా హెల్దీ. సొరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటాయి. మరి ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చాను. అండ్ హెల్దీ కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసుకోవచ్చు అనమాట. అది ఏంటో తెలుసా? సొరకాయతో మేము ముందుకు వచ్చేసాను. సొరకాయతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి సొరకాయతో ఇడ్లీ ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి సొరకాయతో ఇడ్లీ అనుకున్నాం కదండి. నేనైతే సొరకాయ తీసేసుకున్నాను. కొద్దిసేపు దీన్ని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకుందాము. ఒక కడాయి అయితే పెట్టేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వేసుకోండి. ఆయిల్ వచ్చేసి ఎక్కువ అయితే అవసరం లేదు. అందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇందులోకి మీకు శనగపప్పు. ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా, ఇదైతే ఒక కప్పు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ రవ్వనైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకొని వేయించుకోవాలి. ఒక కప్పు తీసుకున్నా నేను. ఇది కొంచెం వేయించుకుందాము. ఇలా కొద్దిసేపు వేయించుకుందాము. చెప్పాను కదా, మినపప్పు కానీ శనగపప్పు కానీ అవన్నీ వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేయించుకోవాలండి. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదనమాట. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, సొరకాయ ఉంటే మటుకు. ఇప్పుడు గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం వేయించుకున్న రవ్వనైతే ఇంకొక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు నేను ఒక హాఫ్ అయితే తీసుకుంటున్నానండి. చూసుకొని మనం ఒక కప్పుకు ఒక కప్పు వేసుకోవచ్చు అనమాట. ఈ సొరకాయను వచ్చేసి మనం తురుముకోవాలి. దీంట్లో నీళ్ళు వాటర్ శాతం ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు ఏం చేయాలనేది చూపిస్తాను అనమాట. మనం తర్వాత వేసినాం అనుకోండి మరి ఎక్కువ అయిపోతుంది. ఇలా నేత తీసుకోండి, మళ్ళీ ఇత్తనాలు ఉంటాయన్నమాట ముదిరిపోయి ముదిరిందైతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు నేను సొరకాయ అయితే తీసుకున్నాను చూడండి. ఒక కప్పు తీసుకున్నాను, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు సొరకాయ తురుము అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం దీన్ని కూడాను. ఒక కప్పు మీకు కరెక్ట్, ఒకవేళ తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు, కరెక్ట్ అనుకుంటే ఒక కప్పుకి ఒక కప్పు. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు సొరకాయకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి మనం పెరుగు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. మనకి కొంచెం నీళ్ళు అనేది చూసుకోవాలండి, ఎక్కువ వేసుకోకండి, ఎందుకు అంటే సొరకాయలోనే వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే సరిపడినంత ఉప్పు, మన రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు కొంచెం చూసుకొని వేసుకోండి. మళ్ళీ కావాలంటే మనం తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడా, వంట సోడా కూడా వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందాము. మీరు ఇడ్లీ బ్యాటర్ లాగా చూసుకొని వేసుకోండి నీళ్ళు వచ్చేసి. ఇలా బాగా మళ్ళీ వేసేసుకున్న తర్వాత కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఒక పదహైదు నిమిషాలు నాననివ్వాలి, ఎందుకంటే రవ్వ నానాలి మనకి. ఇప్పుడు పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా మనము ఇప్పుడు వచ్చేసి చట్నీ అయితే చేసుకుంటున్నానండి. చట్నీ మీ ఇష్టం అండి, ఇంకా ఏదైనా చేసేసుకోవచ్చు. మా ఇంట్లో వచ్చేసి ఈ చట్నీ ఇష్టం అనమాట అందరికీ, ఇంకా అందుకోసం ఇలాగే చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక చిన్న టమోటో, పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకో సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు చింతపండు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలను అయితే వేసేసుకుందాము. వేసుకొని కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా పట్టేసుకున్నాక వేయించుకున్న పల్లీలు, మనం వేయించుకున్న పచ్చిమిర్చి టమోటా కూడా వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా సరిపడినంత నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుని చూడండి. ఇప్పుడు ఇందులోకి తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా అదే కడాయిలోకి జీలకర్ర, ఆవాలు, నూనె, కరివేపాకు వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రవ్వ కూడా నానింటుంది, మనం చూద్దాం. ఇంకా ఇప్పుడైతే మనకి రవ్వ అయితే నానిపోయి ఉంటుంది చూడండి. చూసారు కదా, మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి మీరు మటుకు. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాం మనము. ఆయిల్ అప్లై చేసేసుకుంటే అతుక్కోకుండా అనమాట ఇవి వచ్చేసి. ఇలా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడాను ఇలాగే ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ సోరకాయ బ్యాటర్ని అయితే వేసేసుకుందాం. కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇంకా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా నేను కలుపుకున్న పిండికి నాకు సిక్స్ ప్లేట్స్ అవుతాయండి. ఇలా చూసుకొని వేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసేసుకుంటే లెవెల్గా ఉంటుందన్నమాట అంతా కూడాను. ఇంకా ఇలాగే అన్ని ప్లేట్స్ కూడా వేసేసుకుందాము. ఎన్ని అయితే అన్నీ వేసేసుకోవాలి. ఇదే బ్యాటర్తో మనం దోశ కూడా వేసుకోవచ్చు అండి, అంటే మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ప్లేట్లన్నీ ఇలా స్టాండ్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇంకా ఇడ్లీ పాత్రలోకి నీళ్ళు వేసేసుకొని స్టాండ్ని పెట్టేసుకుందాము. ఈ మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట ఇడ్లీని వచ్చేసి. పదహైదు నిమిషాల తర్వాత చూద్దాం ఇంకా ఎలా ఉడికాయా లేదో అనేది. ఇప్పుడు పదహైదు నిమిషాలు చూడండి, ఇలా చేతికి అంటుకోకుండా ఉంటే మటుకు ఇలా బాగా కరెక్ట్గా కుక్ అయితే మనకు అంటుకోదనమాట. చల్లారిన తర్వాతే తీసుకోండి, వేడివేడిగా అస్సలు తీసుకోవద్దండి. కొంచెం గోరువెచ్చగున్న తర్వాత తీసుకోవాలి. చూసారు కదా, మనకి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, sorakaya idli అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా అన్నీ కూడాను ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకుందాము. మరీ అంత చల్లగా అయినాక అవసరం లేదు, కొంచెం వెంటనే తీయకుండా కొద్ది తర్వాత తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఇడ్లీలు వచ్చేసి. sorakaya ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఇలాగే ఎన్నైతే అన్నీ ఇలా తీసేసుకొని హాట్ బాక్స్లోకి అయితే పెట్టేసుకుందాము.
చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చాయండి, సూపర్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. మెత్తగా భలే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి సొరకాయ ఇడ్లీలు అయితే. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే సొరకాయ ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.